హాయ్, హలో, దిల్సే నమస్తే. ఇవాళ ఒక క్రేజీ వీడియోతో మళ్ళీ వచ్చేసాము. సో ఇవాళ వీడియో ఏంటి అనేది డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. శ్రీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
సో ఇవాళ ఏంటంటే బ్లైండ్ ఫోల్డ్ పెట్టుకొని ఒకరికొకరు మేకప్ చేసుకుంటాం దివ్య నేను. మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
యా, బ్రషెస్ కానీ ఐ కాజల్ అంటే డైలీ మేము యూస్ చేసేవి. సో ఇవన్నీ ఇక్కడ పెట్టేసాము. దాన్ని ఏం చేయాలి?
ఒకరికొకళ్ళు బ్లైండ్ ఫోల్డ్స్ పెట్టుకొని మేకప్ చేసుకుంటాం. ఎలా వస్తుంది అనేది ఫైనల్ లుక్ చూడండి.
యా, చాలా క్రేజీగా ఉంటుంది. Because మనం అద్దం ముందు చాలాసేపు నిల్చొని మేకప్ చేసుకుంటూ ఉంటాము. ఇవాళ ఈ వీడియోలో బ్లైండ్ ఫోల్డ్ చేసుకుని ఆపోజిట్ పర్సన్ కి మేకప్ చేయడం అనేది చాలా క్రేజీగా అనిపిస్తుంది. ఎవరు బాగా రెడీ చేస్తారు ఏంటి అనేది చూద్దాము క్విక్ గా. అంటే కంప్లీట్ ఇది టైమర్ అని పెట్టుకోలేదు, ఎవరు బాగా రెడీ చేస్తారు అనేది చూద్దాం. సో ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేస్తారు? నేను రెడీ చేయనా?
నువ్వే నన్ను చేయదు.
ఓకే, నేను శ్రీని రెడీ చాలా బాగా రెడీ చేస్తా, ట్రస్ట్ మీ.
ఫస్ట్ కొంచెం
సరేనా?
సరే, ఫస్ట్ అయితే కొంచెం
సో ఇప్పుడు ఒకసారి క్లోజ్అప్ లో ఈమెని బిఫోర్ ఆఫ్టర్ చూడండి, ఎంత మార్చేస్తానో అసలు. ఎలాంటి పార్లర్ కూడా పనిచేయదు నీకు, అంత బాగా రెడీ చేస్తా.
చూద్దాం చూద్దాం.
సో ఒకసారి సెటప్ ని నేను సెంటర్లో
నా మేకప్ నా మొహం ఏమైపోద్దని భయం వేస్తుంది ఇప్పుడు.
అరేంజ్ చేసుకుంటా. So just 1 minute. So makeup వేయడానికి నేను రెడీ, వేయించుకోవడానికి
నేను రెడీ. ఏం చేస్తుందో తెలియదు కానీ దివ్య చూడాలి.
సో సెటప్ అంతా సెంటర్కి వేసేసా. ఇప్పుడు ఫస్ట్ మనం మాయిశ్చరైజర్తో స్టార్ట్ చేద్దాం. డబ్బా పెద్దగా ఉంటుంది కాబట్టి ఈజీ టు ఐడెంటిఫై.
నా
చూడు, ఇప్పుడే చూడు, తర్వాత శ్రీని మళ్ళీ ఇంకోలా చూడాల్సి వస్తుంది. చూడు నిన్ను ఎలా రెడీ చేస్తాను అసలు. మీ ఆయన కానీ, మీ అత్తమ్మ కానీ, మీ చుట్టాలు కానీ అందరూ, అసలు మన బిల్డింగ్లో వాళ్ళందరూ కూడా ఎవరి బ్యూటీ, ఈ బ్యూటీ క్వీన్ ఎక్కడి నుంచి వచ్చింది, వావ్ అనుకోవాలి.
షాక్ అయిపోవాలి.
అలా చూసావా, ఇలా లైట్గా ఇలా చిన్నగా అలా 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 అంటే అందంగా ఉంటుంది. వావ్ శ్రీ, అసలు నువ్వు ఏ జన్మలో ఎంత అదృష్టం చేసుకున్నావో కదా.
మేకప్ మసాజ్ అయితే బాగా బాగా చేస్తుంది దివ్య. మసాజ్ చేస్తుంది, ఫేస్ మసాజ్.
సో నేను ప్రైమర్ అండ్ మాయిశ్చరైజర్ అయిపోగానే ప్రైమర్ ప్లస్ కాంపాక్ట్ రెండు మిక్స్ చేస్తాను ఎప్పుడు. నేను ఇది అప్లై చేశాక అది అని కాకుండా రెండు ఒకటేసారి అప్లై చేస్తా. సో
తెలిసిందా నీకు ప్రైమర్ ఇదని?
ఇది ప్రైమర్ because round ఉంటుంది, ఇది క్యాప్ రౌండ్గా ఉంటుంది.
అంటే రోజు వేసుకుంటుంది కాబట్టి దివ్యకి తెలుస్తుంది అది.
యా,
అంటే తనే యూజ్ చేసేవి కాబట్టి అంతే కదా.
అంతే. అలా అని కాదు కానీ ఏమైంది, don't worry Shri, నిన్ను అందంగా చేసి నిన్ను ట్రాన్స్ఫార్మ్ చేసే బాధ్యత నాది.
దివ్య రేపు మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలి అని కోరుకుంటున్నాను.
లిప్స్ క్లోజ్ చేయి. చూడు చూడు నిన్ను ఎలా రెడీ చేస్తాను.
తగులుకొని మొత్తం చేయాల్సింది దివ్య. చిన్నపిల్లలా ఉన్నానా?
అసలు కొత్త లుక్ని క్రియేట్ చేద్దాం ఇవాళ. ఒకసారి ఇది అయిపోయింది కాబట్టి ఇది పక్కన పెట్టి ఒకసారి లైట్గా హ్యాండ్స్తో ఇలా జస్ట్ లైట్ మసాజ్ ఇచ్చేద్దాం. అంటే
జస్ట్ ట్యాప్ చేస్తుందా?
ఎక్కడైనా అక్కడక్కడ ఉండిపోతే అన్ఈవెన్గా అది ఈవెన్ అవ్వడానికి ఇలా అనుకో, ఇలా అనుకో. నెక్స్ట్
హెయిర్ ఇలా అనుకోవచ్చా?
అనుకోవచ్చు అనుకోవచ్చు.
నాకు ఫ్రంట్ మే పడుతుంది కొంచెం.
ఫేస్ పౌడర్
ఫేస్ పౌడర్ ఏది?
కాదు,
ఇప్పుడే పౌడర్ వేసేస్తావా?
అంటే రెడీ పెట్టుకోవాలి కదా నేను నెక్స్ట్ ఏం వేయాలి అని. సో పౌడర్ నాకు కనిపించట్లేదు, కనిపించినప్పుడు చూద్దాం. అంటే ఏదైనా చేయొచ్చు, ఇది నా మేకప్ కాబట్టి. కాజల్ పెడదాం. ఎక్కడ ఏది కనిపించట్లేదు. ఎస్, కాజల్.
అదే కాజల్.
ఇప్పుడు న్యూ లుక్.
బాబాయ్, కాజల్ దగ్గరికి వచ్చారు, నాకు భయం వేస్తుంది. నేర చంద్రముఖిలా మార్చేస్తుంది దివ్య.
అంటే ఇలా పెడితే రిస్కీ కాబట్టి నేను ఫింగర్తో పెడదాం అనుకుంటున్నా. ఏమంటావు? శ్రీకి కళ్ళకి కాటిక పెట్టాక ఒక న్యూ లుక్ క్రియేట్ చేసేస్తాను నేను ఇప్పుడు చూడండి. అసలు ఆ అందమే వేరే.
సరే, కాజల్ అంటే ఓకే, కళ్ళల్లో గుడ్లో వచ్చేసి అయ్యయ్యో.
ఏం చేయరు శ్రీ, భయపడకు.
అయ్యయ్యో,
నువ్వు అలా నన్ను టెన్షన్ పెట్టకు, కొంచెం ఆగు.
కంటి పైన వేస్తుంది.
బాగా రెడీ చేస్తా శ్రీ, ఇంతకన్నా ఎక్కువ ఏం చేయలేకపోతున్నా. దీన్ని ఇలా ఇలా రాసుకోవచ్చు, లేదు అంటే ఇక్కడ ఎక్కడైనా టిష్యూ కనిపిస్తే టిష్యూ కానీ వెట్ వైప్స్ కానీ కనిపిస్తే అది కూడా కనిపించకపోతే ఇలా ఎవరికైనా ఇలా రాసేయచ్చు.
నాకే అది, ఆ భాగ్యం కూడా నాకే.
నెక్స్ట్.
ఇప్పుడు మనం వెళ్తున్నాం ఐలైనర్ కి.
అమ్మో! ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నాను, నన్ను చంద్రముఖినే నేను. ఐలైనర్ పెట్టడం ఇప్పుడు ఎలా పెడుతుందో దివ్య నా కళ్ళు. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఈ లుక్
చూడు ఎక్కడున్నా. యా, నువ్వు అలా ఉండంతే.
ఆగు కొంచెం.
ప్రిపేర్ అవుతున్నావా శ్రీ? నేను వేయగలుస్తాను శ్రీ. సో వింక్ కూడా పెట్టా. ఇది ఎక్కడుందో కూడా కనిపించట్లేదు. వచ్చింది వచ్చింది. ఆప్రా కదాప్రా. మంచి బ్రైట్నెస్ రావాలి శ్రీకి, మంచి గ్లో రావాలి. ఇది పట్టుకోవచ్చు నువ్వు. నువ్వు ఏం చేస్తావు?
అవునా? సరే, ఒక ఒక
వింక్ పెద్దగా ఇవ్వనా, చిన్నగా ఇవ్వనా?
ఒకటి చాలు మరి నన్ను.
ఓకే, అంతే. కావాలంటే ఇక్కడ చిన్న చుక్క పెట్టొచ్చు, కానీ వద్దులే.
దిష్టి చుక్క నాకు.
ఇది క్లోజ్ చేద్దాం. యా, ఈసారి వచ్చింది.
ఎలా ఉంది నా లుక్?
ఇప్పుడు మనం you can help me in giving powder కదా, కాంపాక్ట్ ఇవ్వకూడదా?
భయపడకండి. పౌడరా? అలా ఇవ్వకూడదు.
ఓకే, ఇది పౌడర్ కాదు.
దొరికేసింది. అదే. అదే దివ్య.
ఇది హైలైటర్స్ ఇవి.
ఇక్కడ పౌడర్ ఎక్కడుంది?
లిప్స్టిక్.
పౌడర్ లేదనుకుంటా.
పౌడర్ తీసుకురాలేదా?
ఆహా! చాలులే.
మర్చిపోయినట్టున్నా, యాడ్ చేస్తాను. ఇది యా లిప్స్టిక్, ఇదొక లిప్స్టిక్. ఇంకొక
సరే, స్టిక్కర్ కూడా తీసేస్తున్నాను. స్టిక్కర్ కూడా ఎక్కడ పెడతావో పెట్టు.
పెడతా, నువ్వు ఏం చేయమంటే అది చేస్తా. కలర్ సెలెక్ట్ చేసుకో, నీకు ఏది కావాలో చెప్పు. ఇది ప్లమ్ షేడ్, ఇది రెడ్ వైన్ షేడ్ అండ్ ఇది ఒక పీచ్ ఆ టైప్ ఆఫ్ షేడ్.
వద్దు, ఇదే కావాలి నాకు. డార్క్ అంటేనే ఇష్టం.
అంతేనా?
కానీ అలా అని ఎక్కువ ఎక్కువ వేసేయకు.
చూడు చూడ్రా చూడు, నువ్వు చూడ్రా నిన్ను ఎలా ట్రాన్స్ఫార్మ్ చేస్తాను. రబ్ చేసుకో.
రబ్ చేసుకోవడం ఉండవు.
ఉంటుంది, రబ్ చేయాలి. మరి అంతా ఎలా చేస్తారు? ఆగు, కనిపించదు కదా. రబ్ చేయలా ఇలాను అను అన్నావా?
అబ్బా!
ఇక్కడ కొంచెం సైడ్కి పెడదాం. ఇప్పుడు రబ్ చేయి మళ్ళీ ఒకసారి.
ఇది నా లిప్స్ ఏ పంది లిప్స్.
ఆగు, స్టిక్కర్ కూడా పెడతా.
దేవుడా!
ఏంటి నీ మొహం మారిపోయింది?
అమ్మా! స్టిక్కర్ చివర్లో. అమ్మ,
ఆగు. సా ఇదిగో, ఇది నోస్. ఇలా స్ట్రైట్ గా వెళ్ళి.
అసలే పెద్ద స్టిక్కర్, నువ్వు ఎక్కడో కరెక్ట్ ప్లేస్ లో పెట్టింది దివ్య అయితే.
ఆగు. ఇంకా పెట్టలేదు శ్రీ. నువ్వు నన్ను నా వర్క్ చేసుకొని ఇవ్వట్లేదు, చాలా డిస్టర్బ్ చేస్తున్నావు. ఈ స్టిక్కర్ అతికితే కదా.
సరే పెట్ట.
పొట్టిగుంది ఇంత. ఎట పోయింది ఇది? ఉంది ఉంది. వా, నా దిష్టే తగిలేలా ఉంది నీకు. లవ్ you రాజా.
అమ్మ, నా కళ్ళల్లో ఏదో పడింది బాబాయ్.
ఆగు ఆగు. ఇప్పుడు నీకు హైలైటర్, బ్లష్ అలాంటివి వేస్తాను. ఓకే.
మధ్య మధ్యలో ఏదైనా చేయొచ్చా? కళ్ళల్లో ఏదో అవుతుంది.
ఏం చేయకూడదు. ఎక్కడున్నావు?
ఏంటి, బ్లషా? బాగుందా?
అలా అడగకూడదు, బాగుంటావు. చేసింది ఎవరు, చేసేది ఎవరు? ఏంట్రా నువ్వు ఇంత వైలెంట్గా ఉన్నావు? Wow, Pinky Pinky cheeks.
Blush ఒకటి.
అంటే ఇలా రాసుకున్న తర్వాత ఏం చేయొచ్చు తెలుసా? ఇది ఒకసారి కూడా వాడలేదు కదా, అందుకని అలా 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 స్ట్రోక్స్. వావ్ వావ్. ఇంకేమైనా మర్చిపోయానా? Wait wait.
ఏంటది? సెట్టింగ్ స్ప్రేనా?
ఇది సెంట్రా?
అమ్మో! ఇప్పుడిప్పుడే.
ఇది సెంటు.
ఆహా!
ఇదిగో పర్ఫ్యూమ్, గూచి వాళ్ళది, చాలా బాగుంటుంది. వావ్. ఇంకేంటి మర్చిపోయాను? అంతే. హైలైటర్స్ ఉన్నాయి.
మస్కారా.
మస్కారా వేయాలా?
అయ్యో!
ఇది కాదు, నేను ఆగు, టెన్షన్ కూడా.
నన్ను ఏ రకంగా తీర్చిదిద్దిందో నా అందాన్ని,
నీకు నాతో రెడీ చేసుకోవాలన్న సోకు బానే ఉంది.
నా అందాన్ని ఇలా తీర్చిదిద్దింది ఆఖరికి దివ్య.
కన్ను ఎక్కడుంది? ఆగు, నువ్వు దగ్గరికి రా.
బాగా చేసావు దివ్య అసలు.
చాలే, ఆగు. ఇప్పుడు అసలైనది
ఏంటది?
హెయిర్ స్టైల్
ఇంకోటి ఏదో అన్నావు కదా దివ్య.
హైలైట్. Oh shit.
కొంచెం
అమ్మో, ఈమె కనిపించదు కానీ సోకులు బాగానే పడుతుంది.
ఎక్కడ
కొంచెం ఎక్కడన్నా వేసుకోవచ్చు.
హైలైటర్ ఇక్కడ ఎక్కడ వేసుకుంటారా?
జిల్ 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 జిగేలు రాని అలా కనిపిస్తావు.
అలానే ఉన్నాను ఇప్పుడైతే నాకు తెలిసి.
బంగారు కొండ ఎంత బాగుందో అసలు. ఇప్పుడు చెప్తున్నా ఫైనల్ టచ్ అప్ ఇది, ఫైనల్.
అమ్మా నాకు ఏదేదో అయిపోతుంది.
శ్రీ, ఇలా ఎప్పుడన్నా రెడీ అవుతా అని అనుకున్నావా?
ఎలా ఉంటానో ఫస్ట్ చూసుకోవాలని ఉంది నన్ను నేను. అసలు ఎలా ఉన్నానో ఇప్పటివరకు చూడలేదు.
చూడకూడదు, ఫైనల్ వరకు చూడకూడదు.
అమ్మో హెయిర్ స్టైల్ కూడానా?
ఇప్పుడు ఓవరాల్గా మా శ్రీ ఒక ఫంక్షన్కి రెడీ అంటే చూపించు.
ఫంక్షన్
ఇప్పుడు నేను హెయిర్ స్టైల్ వేసేస్తా, ఇది చాలా ఇంపార్టెంట్. నీట్గా రెడీ చేస్తా, నీట్గా. నాకు అసలే హెయిర్ వేయడం అంటే చాలా చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు చూడండి శ్రీ, కొంచెం హెల్ప్ చేయి పాప.
నుంచో.
ఓకే,
ఫస్ట్ నాకు అర్జెంటుగా నన్ను నేను చూసుకోవాలని ఉంది, నన్ను ఎంత బాగా చేసిందో దివ్య అనేది.
ఆగు, నువ్వు ఆగు, నేను వేస్తా కదా నీకు.
కానీ దివ్య అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కళ్ళల్లోనే ఏదో అవుతున్నట్టు అనిపిస్తుంది.
కళ్ళల్లోనా? ఆగు, ఇది పట్టుకో.
కళ్ళల్లో ఏదో అవుతున్నట్టు అనిపిస్తుంది.
Don't disturb. నువ్వు అనవసరంగా ఆర్టిస్ట్ని తొక్కేస్తున్నావు. అండ్ చెప్పడం మర్చిపోయాను, శ్రీ ఆల్రెడీ మా ఛానల్కి రిజర్వ్డ్. మీరు మళ్ళీ ఇలాంటి మేకప్ చూసేసి మా ఛానల్ కావాలి, ఈ సినిమాలో ఈ షార్ట్ కావాలి అలాంటివి చెప్పకండి ప్లీజ్. ఓకే, ఇప్పుడు చూడండి.
ప్లీజ్ అండి, దయచేసి నేను ఎందులో ఇన్వాల్వ్ అవ్వదలుచుకోవట్లేదు. అసలు ఈ రకంగా ఎలా ఉన్నానో ఒకసారి
Don't talk, don't disturb me. నువ్వు కళని చంపేస్తున్నావు, నాలో ఉన్న ఆర్టిస్ట్ని చంపేస్తున్నావు.
నాకు తెలిసి ఈ రకంగా ఎవరన్నా రెడీ చేస్తారనేది కల్లో కూడా ఊహించుకోవట్లేదు నేను.
చూడు, నీకు ఒక చైనీస్ పిలకేస్తా
చైనీస్ పిలకంట.
ఒకసారి నువ్వే. నువ్వు శ్రీ, ఎక్సైటెడ్గా ఉన్నావా?
నా ఫేస్ చూసుకోవాలని ఉంది నాకు అర్జెంటుగా. ఆ మధ్య మధ్యలో ఒక మిర్రర్ కూడా ఉంటే బాగుండేది.
ఒక అలా చూసుకుంటే నీకు ఎక్సైట్మెంట్ ఉండదురా.
నాకు ఎక్సైట్మెంటా, దివ్యాకి ఎక్సైట్మెంటా? బాగుంది ఇది, ఇద్దరికి ఒక పరీక్షలా ఉంది మాకు.
చూడు, చైనీస్ పిల్క్ అండి ఇది. కొత్త హెయిర్ స్టైల్ నేనే అన్లాక్ చేశాను. ఇలా ఉందా జుట్టు? జుట్టు అంతా ఇలా పైకి కోమ్ చేసుకోవాలి సెంటర్లోకి. చేసుకున్న తర్వాత ఇదిగో ఇలా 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 రొటేట్ చేసుకుంటూ ఇలా
ఏం చేస్తుంది ఇంతకీ?
ఇలా ఇలా వచ్చింది కదా ముందుకి. ఇది టిప్పు ముందుకే రావాలి, వెనక్కి వెళ్ళకూడదు. అది ఇవ్వు, చిన్న క్లిప్ క్లచ్ ఉండాలి కదా.
అమ్మో దివ్య బ్లైండ్ ఫోల్డ్ పెట్టుకొని కూడా చాలా బాగా చేస్తుంది కదా.
ఇది ఇలా ఉందా? ఇదిగో ఇది ఉంది కదా, ఇది జస్ట్ ఇలా
అంటే చాలా బాగా చేస్తుంది అనేది నెక్స్ట్ నేను మిర్రర్లో చూసుకొని చెప్పాలి ఫైనల్ లుక్.
ఇలా పెట్టాలి. ఇప్పుడు దువ్వెనేది ఇక్కడ ఇవ్వు కోంబు.
ఇదేదో బాగానే వేసినట్టుంది.
ఏ ఆగు, నువ్వు ఊరికే మాట్లాడతావు. ఇప్పుడు
అంటే ఫ్రంట్ ఏమైనా తీస్తావేంటి?
ఒక్క నిమిషం ఆగమ్మా, నువ్వు ఆగు, నేను ఉన్నా కదా. ఇదో చూడు, ఇటు షార్ప్ ఉంటుంది కదా, ఇటు షార్ప్ది తీసుకొని ఇలా ఇలా జస్ట్ లైట్గా ఇలా అనాలి అంటే
కింగ్ కోబ్రాలా ఉన్నట్టున్నా.
అంతే. ఓవరాల్గా మన మేకప్ రెడీ.
ఫినిష్ అయిపోయింది. ఒక్కసారి నా అద్దం ఇస్తే నా అందాన్ని నేను చూసుకుంటాను ఒకసారి.
ఇప్పుడు it's time for me and Sri.
Divya reveal. ఇద్దరం ఒక్కసారే.
నా మేకప్ చూడడానికి రెడీ ఉండాలి. ఓకే, సో నేను ఎంత బాగా చేశాను అనేది మీకు బాగా అనిపిస్తే కామెంట్ చేయండి.
నీ
అండ్ నాతో మేకప్ చేయించుకోవాలి అనుకుంటే కనుక బుకింగ్స్ కోసం నా మెయిల్ ఐడి షేర్ చేస్తాను, అక్కడ మీరు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కోవచ్చు. ఓకే,
ఓన్లీ బ్లైండ్ ఫోల్డ్ పెట్టుకొని చేస్తుంది అనమాట.
చేస్తున్నాను. అదే ఇది తీసేసి చేశానంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అసలు. ఏ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ దేనికి ఇంకా అసలు ఇంకా లేదంతే, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడానికి లేవు. Okay, now it's time for me. అంతా అయిపోయింది, నువ్వు అటు ఇటు కదలకు, మేకప్ పోతుంది. ఓకే,
నా మేకప్ గురించి
కొంచెం చున్నీ అది సెట్ చేసుకొని శ్రీ, నేను వెళ్ళి మిర్రర్ తీసుకొని వస్తా, నేను చూడను నిన్ను. సో ఈ గ్యాప్లో నువ్వు కెమెరాకి నా మేకప్ గురించి రివ్యూ ఇవ్వాలి.
చూడకుండా మిర్రర్ తీసుకొస్తానండి.
ఓకే, బిఫోర్ చూసుకున్న తర్వాత మళ్ళీ రివ్యూ ఇవ్వాలి. ఓకేనా? నువ్వు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నావు మేకప్ వల్ల అని నువ్వు చెప్పు, నేను వస్తున్నా.
సరే. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి అయితే నాకు అన్నీ బాగానే అనిపించినాయి. కొంచెం కళ్ళ దగ్గర మండుతుంది ఎందుకో, ఇందా నుంచి తెలియట్లేదు. కళ్ళు ఒకటి మండుతుంది, ఇంక అంతే. ఓవరాల్గా హెయిర్ స్టైల్ కూడా బాగానే అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా ఇంకా ఎలా ఉంది? మస్కారా ఎలా ఉంది? లిప్స్టిక్ ఎలా ఉంది? నా లిప్స్టిక్ స్టిక్కర్ ఎక్కడ పెట్టిందో తెలుసుకోవాలని ఉంది నాకు ఫస్ట్. కొంచెం అటు ఇటు అటు ఇటు మూవ్ అయింది. అదిగో దివ్య కూడా వచ్చేసింది మిర్రర్ తీసుకొని. అసలు ఎంత బాగా రెడీ చేసిందో చూడాలి నా లుక్ని.
మిర్రర్ ప్రెజెంట్ ఇదే అవైలబుల్లో ఉంది. మళ్ళీ మీరు ఇంత చిన్నది ఇంత పెద్దది అనొద్దు. అండ్ ఒక ఫ్లవర్ కూడా తెచ్చా ఫ్రిడ్జ్లోంచి, అంటే ఇది కొంచెం బ్యూటీ అడిషనల్గా యాడ్ చేస్తుంది.
ఇంకేం తీసుకొచ్చా? వామ్మో,
ఇదిగో ఈ క్లిప్ ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ పెట్టకూడదు, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ క్లిప్ ఉంటే ఇక్కడ పెట్టకూడదు, కొంచెం సైడ్లో ఇట్లా ఇట్లా.
ఓల్డ్ సినిమా యాక్టర్ లాగా ఉన్నానా?
ఒక నిమిషం ఆగమ్మా, ఇదేంటో వెళ్ళట్లేదు ఈమె జుట్టులోకి. అబ్బా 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 అబ్బా, వంగారు కొండ. ఇప్పుడు చూడండి, it's time for you and me reveal your beauty.
ఒకసారి ఎవరికి
Okay, ఇదిగో తీసుకో.
బాబోయ్,
ఏది?
అమ్మ నిజంగానే దివ్య కళ్ళ కింద ఏంటి ఏమైంది?
అయ్యో అయ్యో.
ఏంటిది అసలు?
కానీ శ్రీ హెయిర్ స్టైల్ అయితే నెక్స్ట్ లెవెల్ రా. ఇదిగో ఇది ఇలా వేసుకోవచ్చు కూడా.
ఈ లిప్స్టిక్ ఏంటి?
దగ్గర నుంచి చూపించు లిప్స్టిక్.
ఆ లిప్స్టిక్, ఈ బ్లష్ బ్లష్ బ్లిష్ అని నా మొహం నిండా, ముక్కు మీద బ్లష్, ఇక్కడ బ్లష్, పోనీ ఇక్కడెక్కడ వదిలేద్దాం. ఇదేంటి ఇదేంటి?
కాదు,
నాకు అందుకే ఇందా నుంచి కంటి దగ్గర ఏదో అవుతున్నట్టు అనిపించింది.
ఇది అన్ని ఎప్పుడు పెట్టా నేను?
ఏమో మరి నా
ఇటు తిరుగు. ఇది ఐలైనర్, నువ్వు సరిగా ఉంచుకోలేదు, అది నా ప్రాబ్లం కాదు.
అది తిక్కగా పెట్టినట్టుంది, అందుకే ఇందా నుంచి కళ్ళు మండుతున్నాయి ఏంటబ్బా అనుకున్నాను నేనైతే.
నీ అయినా చూసావా, బొట్టు కూడా ఆల్మోస్ట్
ఆల్మోస్ట్
సెంటర్లోకి వచ్చింది. జస్ట్ ఏం లేదండి, ఇలా ఇలా స్ట్రైట్ నోస్ ఇలా అని ఇలా పెట్టేసుకోవడమే, అంతే, సింపుల్ కదా.
ఈ రకంగా ఎవరైనా మేకప్ చేస్తారా అండి?
అసలు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా?
ఈ రకంగా మేకప్ చేస్తారు
సేమ్ పాత సినిమా హీరోయిన్ లా ఉన్నావు, చూసుకో.
అంటే ఈ చిన్న అద్దంలో తెలియట్లే, ఈ కళ్ళు బాబోయ్
ఇదిగో దూరం నుంచి చూడు, ఇది చూడు, దూరం నుంచి చూడు, అసలు ఆ లుక్ ఆ అందం చూసావా?
కనిపించట్లే.
సైడ్ నుంచి చూపించు ఒకసారి ఎంత అందంగా ఉందో. ఇలా పెట్టు, ఇగో ఇలా పెట్టు, ఒకసారి పెట్టు, నువ్వు ఇలా పెట్టు.
నేను పెట్టను.
అలా కాదు, ఇలా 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 అలా పెట్టు.
చాలులే ఇంకా.
ఒకసారి పెట్టు, ఫొటోస్ తీసుకుంటది. ఎంత బాగున్నా అసలు నువ్వు.
ఛీ, ఇది బాగా ఇది తుడిచేసాక ఫోటో దిద్దుగా.
ఇదిగో ఇలా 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 పెట్టు. అవి ఏది తుడుచుకోవద్దు, ఇప్పుడు తుడుచుకోకూడదు.
ఏ ఇంతసేపా?
ఏ నువ్వు ఫొటోస్ దిగు ఫస్ట్, మంచిగా మంచిగా క్యాప్చర్ చేయండి ఫొటోస్.
వద్దు నన్ను.
ఇదిగో ఇలా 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 పెట్టు. అటు చూడు, ఇలా ఇలా చూడు.
నెక్స్ట్ ఇప్పుడు దివ్య పని ఉంది.
అది చూసారు కదా నా మేకప్ స్కిల్స్ అన్నీ కూడా.
అమ్మో
బ్లైండ్ ఫోల్డ్ లో ఉండే ఇంత బాగా చేశానంటే నేను ఇది తీసేసి చేసుంటే
ఇంకెంత బాగా చేస్తుందో దివ్య.
ఎంక్వైరీస్ కానీ బుకింగ్స్ కానీ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎలాంటి ఫంక్షన్ అయినా కూడా నేను వచ్చి చేస్తాను.
ఎలాంటి ఫంక్షన్ అయితే చేయించుకోకండి.
సో పార్ట్ 2లో శ్రీ నాకు మేకప్ చేస్తుంది, అది చూసేద్దాం. Okay, so stay tune to our videos. Until then
Bye bye.
keep sharing our videos. Bye.